ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు. మొత్తం ఐదవ స్కందంలోని ఇరవై మూడవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. శుంభు నిశుంభుల గురించి వ్యాస మహర్షి ఇంకా చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. రాజేంద్ర, దేవతలందరూ కూడా శుంభు నిశుంభుల పరాక్రమానికి పరాజితులైపోయారు. స్వర్గమునందు శుంభుని శాసనము ప్రతిష్ఠితమయ్యింది. వెయ్యి సంవత్సరములు అతడు రాజ్యాన్ని చేశాడు. రాజ్యభ్రష్టులై దేవతలు ఎంతో చింతిస్తూ ఉన్నారు. వారి దుఃఖమునకు అంతు లేకుండా ఉన్నది. అప్పుడు వారు బృహస్పతిని సమీపించి అతన్ని ఇట్లు అడిగారు: గురువర్య, ఇప్పుడేమి చెయ్యాలో దయచేసి చెప్పండి. మహానుభావ, మీరు సర్వజ్ఞులు, మునులలో తలమానికము వంటివారు. ఈ సంకటము తొలగించటానికి ఏదైనా ఉపాయము ఆలోచించాలి. అనేకములైన ఉత్తమ సాధనలు ఉన్నాయి. వేల కొలది వైదిక మంత్రములు ఉన్నాయి. వాటి అనుష్ఠానము వలన అభిలషించిన కార్యములు ఫలిస్తాయి. సూత్రములు వీటికి స్పష్టం చేస్తాయి. కోరికలనన్నింటినీ తీర్చుకోవటానికి వివిధములైన యజ్ఞములు తెలుపబడ్డాయి. మునీంద్ర, మీరు దయచేసి ఆ ఉపాయములను అమలుపరచండి. మునీంద్ర, విధి విధానములన్నీ కూడా నీకు తెలిసినవే. మునీంద్ర, వేదములలో శత్రునాశకములైన విధులు చెప్పబడ్డాయి. ఇప్పుడు మీరు వాటిని అనుష్ఠించి మా కష్టములను తొలగించండి. బృహస్పతి, మీరు దానవులను నిర్మూలించి ఇప్పుడు మమ్మల్ని రక్షించుట మీ పరమ కర్తవ్యమవుతుంది. మీ బుద్ధికి తోచినట్లు ఈ కార్యమునందు నిమగ్నులు కావాలి. బృహస్పతి ఇలా చెప్తున్నాడు: దేవేంద్ర, వేదములలో ప్రతిపాదించిన సమస్త మంత్రములు ప్రారబ్ధమునకు అనుగుణముగానే ఫలితములను ఇస్తాయి. వాటికి స్వాతంత్ర్యము లేదు. అవి ఒంటరిగా ఏమి కూడా చెయ్యలేవు. మంత్రములకు ప్రముఖ దేవతలు మీరే కదా. మీకు కాలప్రభావమున నానా కష్టములు అనుభవింపవలసి వస్తున్నది. అట్లాంటప్పుడు నేనే ఉపాయాన్ని సూచించగలను? యజ్ఞములందు ఇంద్రుడు, అగ్ని, వరుణుడు మొదలుగా గల దేవతల కోసము యజనములు చెయ్యబడతాయి. అట్టి మీరందరూ కూడా స్వయముగా ఆపదలలో చిక్కుకొని ఉన్నారు. ఇప్పుడు యజ్ఞములేమి చేయగలుగుతున్నాయి? జరగవలసినది తప్పకుండా జరిగి తీరుతుంది. దానిని ఎవ్వరు కూడా ఆపలేరు. అయినప్పటికీ ఏదైనా మార్గమును ఆలోచించాలని శిష్టజనుల ఆదేశము. దైవము బలీయమైనదని పండితులు చెప్తారు. ఉపాయము చేయవలనని సమర్థించడి కొందరు పండితులు దైవము నిరర్ధకమని పలుకుతారు.
కానీ మానవులు దైవమును ప్రారబ్ధమును రెండింటినీ ఆశ్రయించాలి. ఎప్పుడు కూడా కేవలము దైవము మీదనే ఆధారపడుట సముచితము కాదు. అందువలన తమ బుద్ధితో ఆలోచించి అన్ని విధముల ప్రయత్నము చెయ్యాలి. కాబట్టి చక్కగా పరిశీలించి నేను మీకు ఉపాయాన్ని చెప్తాను. పూర్వకాలమున భగవతి జగదంబ ప్రసన్నురాలై మహిషాసురుని వధించింది. మీరు స్తుతింపగా ఆ దేవి మీకు ఇట్లా వరమిచ్చింది. దేవగణములారా, మీరు నన్ను సదా స్మరించండి. దురదృష్టవశమున మీకు ఆపదలు కలిగినప్పుడు నన్ను స్మరించండి. నేను మీ కష్టములను తొలగిస్తాను. అందువలన మీరు మీ మిగుల మనోహరమైన హిమాలయ పర్వతానికి వెళ్ళండి. భక్తి శ్రద్ధలతో భగవతి చండికను ఆరాధించండి. మాయాబీజమును గురించిన సంపూర్ణ జ్ఞానము మీకు ఉన్నది. మీరు ఎంతో తత్పరతతో అనుష్ఠానము చెయ్యండి. ఆ దేవి భగవతి తప్పకుండా ప్రసన్నురాలవుతుంది. అప్పుడు మీ దుఃఖములు సమాప్తము కాగలవని నాకు అనిపిస్తున్నది. ఇందులో ఏ సందేహము లేదు. భగవతి చండిక హిమాలయమునందు ఉన్నది. సదా హిమాలయములో విరాజమానురాలై ఉంటుందని నేను విని ఉన్నాను. ఆ దేవిని స్తుతించి పూజించినచో మీ మనోరథములు పూర్తి కాగలుగుతాయి. దృఢ నిశ్చయముతో మీరందరూ కూడా హిమాలయమునకు చేరుకోండి. దేవతలారా, ఇట్లా చేయుట వలన మీ కోరికలనన్నింటినీ భగవతి తప్పకుండా తీరుస్తుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజేంద్ర, బృహస్పతి వచనములను విని దేవతలు హిమాలయ పర్వతమునకు వెళ్ళారు. వారు దేవిని ఆరాధింపసాగారు. మాయాబీజమును హృదయమున ధారణ చేసి వారందరూ కూడా జపమున లగ్నమయ్యారు. భక్తులకు అభయమునిచ్చుట భగవతి మహామాయ యొక్క స్వభావము. దేవతలు ఎంతో భక్తితోటి ఆ దేవికి నమస్కరించారు. స్తోత్ర మంత్రములను పఠిస్తూ స్తుతింపసాగారు. విశ్వమును శాసించు దేవి, నీవు ప్రాణశక్తివి, సదానంద స్వరూపిణివి, దేవతలకు ఆనందమును ప్రసాదించు తల్లివి. నీకు మేము నమస్కరిస్తున్నాము. దానవులను సంహరించు దానవు, మానవుల కోర్కెలను తీర్చేదానివి. భక్తి చేత ప్రసన్నురాలవై ప్రకటితమగు జగదంబ, నీకు ప్రణామములు.
ఆద్య, నీ నామములను నీ రూపములను తెలుసుకొనుట ఎవ్వరునూ సమర్థులు కారు. అందరి ఎందును నీవే విరాజమానురాలవై ఉంటావు. జీవుల స్మజన సంహారములందు సదా నీ శక్తియే పనిచేస్తుంది. స్మృతి, ధృతి, బుద్ధి, జర, తుష్టి, పుష్టి, కాంతి, శాంతి, సువిద్య, సులక్ష్మి, గతి, కీర్తి, మేధ ఇవన్నీ కూడా నీవే. నీవే విశ్వమునకు సనాతన బీజము. ఎప్పుడే రూపము అవసరమవుతుందో అప్పుడు ఆ రూపమును ధరించి నీవు దేవతల కార్యమును సంపన్నము చేస్తావు. వారి హృదయమునందున్న బాధను తొలగిస్తావు. అట్టి నీకు మేము వందనము చేస్తున్నాము. సకల ప్రాణుల అంతఃకరణమునందు ప్రశస్త స్వరూపమును ధరించి నీవు క్షమ, యోగనిద్ర, దయ, వివక్ష మొదలగు పేర్లతోటి విరాజమానురాలవై ఉంటావు. మహిషాసురుడు దేవతలకు భయంకరమైన శత్రువు. నీవు నీ చేతులతో మదాంధుడైన ఆ దైత్యుని ప్రాణములు హరించావు. దేవతలందరి మీద సదా నీ దయ తరగనిదై ఉంటుంది. దేవి, ఈ విషయము పురాణములలో వేదములలో స్పష్టముగా ప్రకటించబడింది. తల్లి, నీవు నీ పుత్రులను ఆనందముతో సమగ్రముగా పాలించి పోషిస్తావు. దీనిలో ఏ వైచిత్యము లేదు. దేవతలు నీ సంతానము కాబట్టి ఏకాగ్ర చిత్తవై దయతో వీరి సకల మనోరథములను సఫలము చెయ్యి. దేవి, సకల జగత్తు నీకు నమస్కరిస్తుంది. నీవు సర్వసమర్థురాలవు. నీ గుణములు లెక్కించుట, నీ స్వరూపమును తెలుసుకొనుట మాకు శక్యము కాదు. మేము నీ కృపకు పాత్రులమని అనుకొని మమ్మల్ని నిర్భయులను చెయ్యి. నిరంతరము మమ్మల్ని రక్షించుచూ ఉండు. బాణములను ప్రయోగించకుండా, పిడికిలితో కొట్టకుండా, త్రిశూలమును గాని, ఖడ్గమును గాని, శక్తిని గాని, దండమును గాని ప్రయోగించకుండా వినోదముగా నీవు శత్రువులను సంహరించగలవు. అయినప్పటికీ ఈ నీ లీలంతా కూడా జగత్తు ఉపకారము కోసమేనని దృష్టిగోచరమవుతున్నది. నీ ఈ రూపము సనాతనమైనది. అవివేకులైన పురుషులు ఈ రహస్యమును తెలుసుకోలేకపోతున్నారు. విశ్వమును రచించు శ్రేయస్సు నిశ్చితముగా నీకే ఉన్నది. బ్రహ్మ సృష్టి చేస్తాడు, విష్ణువు పాలిస్తాడు, రుద్రుడు సంహారమునందు నిమగ్నుడై ఉంటాడు. ఈ విషయము పురాణ ప్రసిద్ధము. వారందరూ కూడా నీ పుత్రులే కదా. యుగారంభమునందు కేవలము నీవే ఉంటావు. అందువలన నీవే సమస్తమునకు తల్లివి. దేవి, పూర్వకాలమున బ్రహ్మ విష్ణు, మహేశ్వరుడు నిన్నే ఆరాధించారు. నీవే వారికి నీ సర్వోత్కృష్టమైన శక్తిని ప్రసాదించావు. ఆ శక్తితోనే వారు జగత్తు యొక్క సృష్టి స్థితి సంహార కార్యములందు నిమగ్నులై ఉన్నారు. నీ సేవకు విముఖులైన యోగుల బుద్ధి కుంఠితమైనది కాదా? వారు నిజముగా అజ్ఞానులు. నీవు పరమ విద్యాస్వరూపిణివి. నీ స్వభావము సకల మనోరథములను తీర్చుటయే. నీ కృపచేత ముక్తి సులభమవుతుంది. సకల దేవతలు నీ చరణ కమలములయందు నతమస్తకులవుతారు. కమల, లజ్జ, కాంతి, స్థితి, కీర్తి, పుష్టి అను పేర్లతోటి నీవు ప్రసిద్ధురాలవు. తల్లి, విష్ణువు, శంకరుడు మొదలైన ప్రముఖ దేవతలు నీ సేవయందే లగ్నమై ఉంటారు. నీ సేవకుడు కానివారు జగత్తునందు మూర్ఘులు. వారి బుద్ధి విధాత చేత హరింపబడిందని నిశ్చితమవుతుంది. విష్ణు భగవానుని వద్ద నీవు లక్ష్మీ రూపమున విరాజమానురాలవై ఉంటావు. ఆయన నీ చరణ కమలములందు మనస్సును లగ్నము చేసి ఆనంద అనుభవమును పొందుతాడు. ఈ విధమైన స్థితియే శంకర భగవానుడిది కూడా. ఆయన చెంత నీవు పార్వతీ రూపమున విలసిల్లుతావు. ఆ స్వామి నిరంతరము నీ చరణధూళిని సేవించుటయందే తత్పరుడై ఉంటాడు. అట్లాంటప్పుడు ఇతర మానవుల విషయము చెప్పనేలా? నీ చరణద్వయము కమలములతో సమానమై కోమలమైనది. ఆ పాదయుగుళమును ఎవ్వరు ధ్యానించకుండా ఉండగలరు? అందరూ ఉపాసిస్తారు. గృహస్థాశ్రమమునందు విరక్తులైన మునిగణములు కూడా దయా క్షమారూపమున నిన్ను ఆరాధిస్తారు. నీ చరణ కమలములను ఆరాధించుటయందు నిర్లక్ష్యము చేసిన జనులు సంసార రూప అగాధ కూపమున పడిపోతారు. ఇది నిశ్చితము. వారు కుష్టు శిరోరోగములతో జగత్తునందు దుఃఖముల పాలవుతారు. దారిద్ర్యము వారిని వెన్నంటే ఉంటుంది. సుఖముల నుండి వంచితులవుతారు. జనని, ధనము, భార్య మొదలగు వారు లేక మానవులు కట్టెలను గడ్డి అమ్ముకొనుచు జీవితము గడుపుతారు. అట్టి మందబుద్ధులు పూర్వజన్మమున నీ చరణ కమలములను ఎప్పుడు కూడా ఆరాధించి ఉండరని మేము విశ్వసిస్తున్నాము.
వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా సమస్త దేవతలు స్తుతింపగా భగవతి జగదంబ కరుణార్ధయై వెంటనే ప్రకటితమయ్యింది. ఆమె రూపము వెలుగులను ప్రసాదిస్తూ ఉన్నది. విచిత్రమైన వస్తువులను ధరించి ఉన్నది. దివ్యమైన ఆభూషణములు ఆమె శరీర శోభను పెంపొందిస్తున్నాయి. మెడయందు అద్భుతమైన హారమును ధరించి ఉన్నది. ఆ దేవి దివ్య చందనమును అలదుకొని జగత్తును మోహింపచేసే సుకుమార్యము కలదై ఉన్నది. సమస్త శుభలక్షణములతో సుశోభితయై ఉన్నది. ఆ తల్లి అద్వితీయ స్వరూపము దేవతలకు ఆశ్చర్యము గొలుపుతున్నది. జగత్తును మోహింపచేయువారు కూడా మోహమున పడవేయు దివ్యరూపమును ఆ దేవి ధరించి ఉన్నది. కోకిలతో సమానమైన మధుర భాషిని ఆ జగజ్జనని. అట్టి జగదంబను స్తుతించుటయందు లగ్నమైన దేవతలతోటి ఆ దేవి నవ్వుతూ ప్రేమతో గంభీరమైన వాణితోటి ఇట్లా పలుకుతున్నది. ఆదరణీయులకు దేవతలారా, మీరిప్పుడు నన్నెందుకు స్తుతిస్తున్నారు? మీ ముఖములు చింతాక్రాంతములై ఎందుకు ఉన్నాయి? మీరు మీ కార్యమును నాకు చెప్పండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. మహానుభావులైన దేవతలు భగవతి యొక్క రూప వైభవములను చూసి సమ్మోహితులయ్యారు. ఆమె మాటలను విని ప్రేమతోటి వారు ఆ దేవిని స్తుతించటానికి గల రహస్యాన్ని ఇట్లా చెప్పారు. జగత్తును నియంత్రించు కరుణామయి దేవి, మేము మిమ్మల్ని శరణుజొచ్చి స్తుతిస్తూ ఉన్నాము. మమ్మల్నందరినీ సంకటము నుండి రక్షింపండి. దైత్యులు మమ్మల్ని అనేక బాధలకు గురిచేసి పీడిస్తూ ఉన్నారు. మా మనస్సులు ఉద్విగ్నములవుతున్నాయి. మహాదేవి, పూర్వకాలమున మహిషాసురుడు దేవతలకు
గొప్ప కంటకముగా మారాడు.
వానిని నీవు వధించావు. మీకు ఆపదలు వచ్చినప్పుడు నన్ను ధ్యానించండి. స్మరించగానే నేను మీ దుఃఖములను దూరము చేస్తాను. ఇందులో ఏమాత్రమూ సందేహము లేదు అని నీవు మాకు వరమిచ్చావు. అందువలన దేవి, మేము నిన్ను స్మరించాము. ఇప్పుడు శుంభ నిశుంభులు అను ఇరువురు దానవులు ఆవిర్భవించారు. వారి రూపములు ఎంతో భయంకరములు. మా కార్యములకు వారు ఎప్పుడూ విఘ్నము కలిగిస్తూ ఉన్నారు. ఏ పురుషుని చేతను వారు వధింపబడరు. వారి వలననే రక్తబీజుడు, చండముండులు కూడా ప్రతాపవంతులు. వీరే కాకుండా అనేక దానవులు ఎంతో బలశాలురు. ఈ అసురులు దేవతలమైన మా రాజ్యమును అపహరించారు.
మహాబలి సుమధ్యమ, మాకు మీరు తప్ప వేరొక ఆధారమేదీ లేదు. మీరే మాకు శరణ్యము. దేవతలు సహింపరాని కష్టములను అనుభవిస్తున్నారు. నీవు దయతో మా కార్యమును సిద్ధింపచేయుము. దేవి, దేవతలు నీ చరణములను ఆశ్రయించి ఉన్నారు. మహాబలశాలురగు దానవుల వలన కలిగే దుఃఖమును నీకు నివేదించాము. తల్లి, ఈ దేవతలు నీ ఎడల దృఢమైన శ్రద్ధ కలిగి ఉన్నారు. ఇప్పుడు వీరిని దుఃఖమేఘములు అలముకొని ఉన్నాయి. వీరికి శరణు ఇచ్చి దయచేసి వీరి దుఃఖములను దూరము చెయ్యండి. దేవి, యుగారంభమున నీవే ఈ విశ్వమును రచించావు. నీవు నీచే సృష్టించబడిన ఈ సమస్త భూమండలమును రక్షించటానికి తత్పరురాలవగుము. తల్లి, అభిమానులైన దానవులు బలగర్వితులై జగత్తును పీడిస్తున్నారు. వారిని నశింపచేసి జగత్తుకు సౌఖ్యమును ప్రసాదింపుము. ఈ విధంగా దేవతలు భగవతి జగదంబను వేడుకొన్నారు. అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు సమాప్తములు. ఇరవై మూడవ అధ్యాయము గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.